మన బ్యాక్టీరియల్ ఎండు తెగులు అంటే వరిలో వచ్చే బ్యాక్టీరియల్ ఆకు ఎండు తెగులు గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. సో ముందుగా వచ్చేసరికి నా పేరు గోపిరెడ్డి, మీరు చూస్తున్నారు RythuNesthamTelugu YouTube channel. అయితే ఈ బ్యాక్టీరియల్ ఆకు ఎండు తెగులు అనే కాన్సెప్ట్లో ముందుగా లక్షణాలు ఎలా ఉంటాయి, వరిలో లక్షణాలు ఎలా ఉంటాయి, దానితో పాటు నివారణ చర్యలు ఏమిటి అనే దాని గురించి క్లియర్ కట్గా ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. సో లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ బ్యాక్టీరియల్ ఆకు ఎండు తెగుల్ని ఇంగ్లీష్లో వచ్చేసరికి బిఎల్బి బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్, లేదంటే బిఎల్ఎస్ బ్యాక్టీరియల్ లీఫ్ స్ట్రీక్ అనే రెండు పదాలతో దీన్ని పిలుస్తారు. ఇది మేజర్గా వచ్చేసరికి జాంతోమోనస్ అనే బ్యాక్టీరియా వల్ల ఇది అనేది సోకుతూ ఉంటుంది. సో దీని యొక్క సిమ్టమ్స్ చూసుకున్నట్లయితే మొట్టమొదటిది వచ్చేసరికి బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ అంటే బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు అని అర్థం. ఇది వచ్చేసరికి మన వరి మన వరి ఆకు ఏదైతే ఉందో, ఇప్పుడు మన వరి ఆకు తీసుకున్నట్లయితే దానికి ఇటు చివర్ల నుంచి ఆకు అనేది ఎండిపోతూ ఉంటుంది. ఇటు చివర్ల వైపు నుంచి ఆకు అనేది ఎండిపోతూ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసరికి గోధుమ వర్ణంలో వస్తుంది ఆకు, ఆ తర్వాత ఎండిపోతూ ఉంటుంది. అది బ్యాక్టీరియల్ ఎండు తెగులు అని అర్థం. దానితో పాటు రెండోది వచ్చేసరికి బ్యాక్టీరియల్ లీఫ్ స్ట్రీక్ అంటే బ్యాక్టీరియా ఆకు మీద వచ్చే స్ట్రీక్స్ అని అర్థం. స్ట్రీక్స్ అంటే మీరు చూసుకున్నట్లయితే బ్యాక్టీరియా వల్ల ఆకు మీద వచ్చేసరికి ఈ మధ్యలో లైన్లు లైన్లు వస్తాయి, గీట్లు గీట్లుగా వస్తాయి. అవి వచ్చేసరికి పసుపు వర్ణంలో ఉంటాయి మొట్టమొదటిసారిగా, ఆ తర్వాత గోధుమ వర్ణంలోకి మారతాయి, ఆ తర్వాత ఆకు మొత్తం ఎండిపోతా జరుగుతూ ఉంటుంది. సో ఇలాగా రెండు రకాల పద్ధతులలో ఈ బ్యాక్టీరియా ఆకు ఎండు తెగుల్ని మనం వరి పొలంలో గుర్తించవచ్చు. సో దీనికి సంబంధించి నివారణ చర్యలు చూసుకుందాం. ఇప్పటి వరకు మనం లక్షణాలని చూసుకున్నాము, ఇలా ఉంటాయి. నివారణ చర్యలు చూసుకున్నట్లయితే దీనికి వచ్చేసరికి బ్యాక్టీరియాకి నివారణ ఏముంటుందంటే మొట్టమొదటిది ప్లాంటోమైసిన్ అంటే యాంటీబయోటిక్స్ అంటారు, మార్కెట్లో దొరికాయి. వాటిల్లో మనకి కొన్ని పేర్లు ప్లాంటోమైసిన్, తర్వాత స్టెప్టోసైక్లిన్, ఆ తర్వాత వ్యాలిడామైసిన్, ఇలాంటి పేర్లతో మనకి మార్కెట్లో దొరుకుతాయి. సో బ్రాండ్ నేమ్ ఏదైనా సరే యాంటీ బ్యాక్టీరియల్ ఉన్నటువంటి వాటిని దీనికి నివారణ పద్ధతిగా మనం వాడవలసి ఉంటుంది. అయితే ఇంకొక చిన్న ట్రిక్ ఏంటంటే కాపర్ సంబంధించినటువంటి ఎలిమెంట్ అంటే మనకి కాపర్ అనగానే గుర్తొచ్చేది ఏంటంటే బ్లైటాక్స్ గుర్తొస్తుంది, కాపర్ ఆక్సిక్లోరైడ్ సిఓసి. సో దాన్ని ఇందులో కలుపుకోవడం వల్ల ఈ మందుల యొక్క పనితనం అనేది డబల్ రెట్టింపు అవుతుంది, మెరుగుపరుస్తుంది. సో దాన్ని కాపర్ని ఇందులో కలుపుకోవటం వల్ల ఇంకా అడిషనల్గా బెనిఫిట్స్ ఉంటాయి. కాకపోతే చిన్న నోటిఫికేషన్ ఏంటంటే కాపర్ని ఏ టైంలో ఇందులో కలపాలి అంటే ఈ ప్లాంటోమైసిన్, వి వ్యాలిడామైసిన్, స్టెప్టోసైక్లిన్ ప్యాకెట్లలో కాపర్ని ఏ టైంలో కలపాలి అనేది ఖచ్చితంగా ప్రతి రైతు చూడాల్సిన విషయం. ఏ టైంలో కలపాలంటే మేజర్గా వచ్చేసరికి మొక్క పిలక దశలో ఉన్నప్పుడు మాత్రమే కాపర్ని కలపాలి. మొక్క వెన్ను పోసుకునే దశలో కానీ, పూత దశలో కానీ, గింజ పాలు పోసుకునే దశలో కానీ కాపర్ ఎలిమెంట్ని మనం మొక్క పైన స్ప్రే చేయటం వల్ల తాలు గింజలు ఏర్పడే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ప్రతి రైతు ఈ నోటిఫికేషన్ని గమనించాలి. దానితో పాటు ఈ బ్యాక్టీరియా ఎండు తెగులు సోకినప్పుడు మొక్కలు అనేది గుంపులు గుంపులుగా చచ్చిపోతూ ఉంటాయి. అంటే మన సుడిదోమ సోకినప్పుడు ఎలా అయితే చచ్చిపోతాయో అదే రూపంలో, కాకపోతే వన్ బై వన్ ఈ దుబ్బు కానించి ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు ఎండుకుంటూ ఎండుకుంటూ పోతూ ఉంటుంది. సో ఆ సమయంలో నత్రజని అంటే నైట్రోజన్ కంటెంట్ ఉన్న ఎరువులు ఏవైతే ఉన్నాయో మన మార్కెట్లో యూరియా కావచ్చు, పదమూడు సున్నా నలభై ఐదు కావచ్చు, ఇటువంటి నత్రజని కంటెంట్ ఉన్న ఎరువులు తగ్గియాలి. ఎందువల్ల అంటే నత్రజని వల్ల మొక్కకి గ్రీనిష్ అంటే అధిక గ్రోత్, అధిక పచ్చదనం అనేది వస్తుంది. అలా అధిక గ్రోత్, అధిక పచ్చదనం రావడం వల్ల మొక్కలో ఏం జరుగుతుందంటే ఆ బ్యాక్టీరియా ఏదైతే ఉందో దాని ఉధృతి అనేది ఇంకా ఎక్కువ ఎక్కువ అవుతుంది. సో ఈ బ్యాక్టీరియల్ ఎండు తెగులు సోకినప్పుడు పొలానికి నత్రజనికి సంబంధించినటువంటి ఎరువులు వాడకూడదు. దానితో పాటు ఈ బ్యాక్టీరియా ఎండు తెగుల్ని ఇంకా సులువుగా గుర్తించడానికి ఒక చిన్న చిట్కా చూసుకున్నట్లయితే పొద్దున పూట ఎనిమిది గంటల లోపు అంటే సూర్యుడు ఉదయించక ముందు టైంలో మనం వచ్చేసరికి ఆ బ్యాక్టీరియా ఎండు తెగులు సోకినటువంటి ఆకు ఏదైతే ఉంటుందో అటువంటి దాన్ని ఒక ఆకుని మనం తుంచి దాని మీద పరీక్ష పెట్టి చూసినట్లయితే పసుపు వర్ణంలో చిన్న పెండలు పెండలుగా దాని మీద జిగురు జిగురు పదార్థం ఉంటుంది. సో అది ఒక లక్షణం గుర్తించడానికి ఈజీగా. రెండో లక్షణం ఏంటంటే ఆ ఆకుని మనం తీసుకొని రెండు భాగాలుగా తుంచి ఒక గ్లాసు నీటిని తీసుకొని ఆకుల్ని దాంట్లో పడేసినట్లయితే, ఏది ఇదంతా సూర్యుడు ఉదయించక ముందు చేయాలి, దాంట్లో పడేసినట్లయితే కాసేపు ఉన్న తర్వాత చూస్తే ఆ నీళ్లు మొత్తం జిగురు జిగురుగా మారుతాయి. దాంతోపాటు ఆకు కూడా జిగురు జిగురుగా మారిద్ది. సో చూశారు కదా బ్యాక్టీరియల్ ఎండు తెగుల్ని ఎలా ఎలా గుర్తించాలి, దానితో పాటు మార్కెట్లో మనకి దొరికే నివారణ చర్యలు ఏమేంటి అనే వాటి గురించి కూడా మనం చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మన వరి పంటలో వచ్చేసరికి తదుపరి వచ్చేది సుడిదోమ వస్తుంది. సో దీని పరంగా చూసుకున్నట్లయితే ఎక్కువ మంది రైతులకి బాగా సుపరిచితమైన మందు పెక్సలాను. బట్ ఏంటంటే ఈ పెక్సలాన్ అనే మందు వల్ల సుడిదోమ అనేది సంపూర్ణంగా అంతమవుతుంది. ప్లస్ ఆ పోటాకు ఏదైతే ఉందో అది గ్రీనిష్ కలర్లో ఉండటానికి ఇది ఎక్కువగా దోహదపడుతుంది. అది కంపెనీ రికమెండేషన్ ప్రకారం. కాకపోతే కంపెనీ ఏం చేసిందంటే ఇప్పుడు పెక్సలాన్తో పాటు డెలిగేట్ అనే మందుని కాంబినేషన్లో ఒక కొత్త మందుని తీసుకురావడం జరిగింది వరి పంట మీద. సో దానికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా మన ఛానల్లో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మందు ఎంత మోతాదు వాడాలి, ఎలా వాడాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది. సో దానికి సంబంధించి కూడా కింద లింకులో వీడియోని పొందుపరిచారు, అది కూడా అందరూ వీక్షిస్తారని కోరుకుంటున్నాము. దానితో పాటు మన వరి పంటలో గింజ ఏదైతే గింజ ఉందో అది పాలు పోసుకునే దశలో మొక్కకి ఎక్కువగా కావాల్సింది బలవర్ధకమైన ఫుడ్ కావాలి. అంటే మన నేలలో అప్లై చేసినటువంటి న్యూట్రియంట్స్ కూడా ఫాస్ట్గా అబ్జర్వ్ చేసుకునే సినారియో అనేది మొక్కకి మనం క్రియేట్ చేయాలి. దానితో పాటు బలమైన ఫుడ్ అనేది ఆ టైంలో అందించాలి. పోటాకు అనేది గ్రీన్ కలర్లో అంటే ఏదైతే పచ్చదనంతో ఉన్నదో ఆ పచ్చదనం అనేది ఎక్కువ కాలం మెయింటైన్ చేయటం వల్ల ఆ గింజ అనేది పూర్తిగా పాలు పోసుకొని దాని యొక్క పరిణిత సైజ్ అనేది ఫామ్ అవడం జరుగుతూ ఉంటుంది. తాలుగాయలు కూడా తక్కువగా ఏర్పడతాయి. సో ఇటువంటి టైంలో నేను చెప్పిన బలవర్ధకమైన ఫుడ్ అంటున్నాను కదా, అంటే ఏంటిది అనేది చూసుకున్నట్లయితే మొక్కకి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి అందరు కట్టల రూపంలో అందజేస్తారు. బట్ కానీ దాన్ని మొక్క తీసుకోవడానికి, ఈజీగా తీసుకోవడానికి ఒకటి పిహెచ్ టర్నర్ అనే ప్రొడక్ట్ గురించి ఆల్రెడీ మనం చెప్పడం జరుగుతూ ఉన్నది. సో ఆ ప్రొడక్ట్ అయినా పర్లేదు, లేదంటే హ్యూమిక్ యాసిడ్ అంటే మార్కెట్లో మీకు స్వచ్ఛమైన క్వాలిటీతో దొరికే హ్యూమిక్ యాసిడ్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. హ్యూమిక్ యాసిడ్ ప్రప్రథమంగా ఏం చేస్తుందంటే మొక్కకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నింటినీ వేర్ల రూపంలో తొందరగా లాక్కొని మొక్కకు అందించడానికి హ్యూమిక్ యాసిడ్ అనేది ఉపయోగపడుతుంది. దానికి సంబంధించి కూడా మనం HumixPlus అనే ప్రొడక్ట్ గురించి చెప్పడం జరిగింది. అదే కాదు, మార్కెట్లో మీకు క్వాలిటీగా ఏ ప్రొడక్ట్స్ అనిపిస్తే వాటిని తెచ్చుకొని ఆ టైంలో వాడడం వల్ల మీరు అధిక దిగుబడులు తీస్తారని కూడా నేను కోరుకుంటున్నాను. దానితో పాటు ఒక చిన్న గమనిక ఏంటంటే ప్రతి ఒక్క రైతు సోదరునికి ఈ బ్యాక్టీరియల్ ఫంగస్ తెగులు అనేవి అంత సామాన్యంగా కంట్రోల్ అవ్వవు. వీటి యొక్క ఉధృతి అనేది, వ్యాప్తి అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. అది దాంతో పాటు వాతావరణంలో తేమ శాతం అనేది ఎక్కువగా ఉన్నప్పుడు వీటి యొక్క ఉధృతి అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో ఇటువంటి కండిషన్లలో మీరు బయట మార్కెట్లో మీకు మంచిగా అనిపించే స్ప్రెడ్డర్లు కావచ్చు, అదే గమ్ అంటారు, గమ్ము కావచ్చు, స్ప్రెడ్డర్లు కావచ్చు, పిండిటేటర్లు కావచ్చు, అవి వాడుకోవచ్చు. దానితో పాటు మనం చెప్పే బొడ్డోడిని కూడా ఒకసారి మీరు చూడండి. దానివల్ల ఏంటంటే మేజర్ ప్రయోజనం, వంద రూపాయలు ఖర్చు అయినా కానీ మనం పెట్టే ఏదైతే అధికమైన ఈ నాటివో ఇటువంటి పెద్ద పెద్ద మందులు కొడతా ఉంటామో పెక్సలా అనేవి, కానీ వాటి యొక్క పనితనాన్ని బాగా మెరుగుపరుస్తాయి. తద్వారా మీరు ఖచ్చితంగా అధిక దిగుబడులు, అధిక రిజల్ట్ కూడా మీరు సాధిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పటివరకు నేను చెప్పిన కంటెంట్ ఏదైతే ఉందో అది మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. దానితో పాటు తోటి రైతు సోదరులందరికీ ఈ విషయం గురించి తెలియజేయడం కోసం షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. కింద ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. Thank you, thank you so much.